టీవీ సెలబ్రిటీ కపుల్స్లోనే one of the cutest couple Nirupam Paritala Manjula. ETV long lasting serial అయిన చంద్రముఖితో వీరిద్దరి పరిచయం ఏర్పడింది. ఇక అది లైఫ్ లాంగ్ రిలేషన్ అయిపోయింది. తెలుగు అబ్బాయి అయిన నిరుపం పరిటాల, కన్నడ అమ్మాయి మంజుల ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు. ఎన్నో ఇయర్స్ పాటు హ్యాపీ కపుల్లా లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు. ఈ దంపతులకి అక్షజ్ ఓంకార్ అనే ఒక బాబు కూడా ఉన్నాడు. అయితే కొన్ని సీరియల్స్లో యాక్ట్ చేసిన తర్వాత మంజుల కాస్త ఈ మధ్య సీరియల్స్లో తగ్గించిందనే చెప్పాలి. తన యూట్యూబ్ ఛానల్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ తన ఫ్యామిలీ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంది. ఇక నిరుపం విషయానికి వస్తే కార్తీక దీపం 2తో పాటుగా మరికొన్ని సీరియల్స్ని ప్రొడ్యూస్ చేస్తూ ప్రొడ్యూసర్గా బిజీగా ఉన్నాడు. తన ఓన్ ప్రొడక్షన్ హౌస్ని కూడా స్టార్ట్ చేశాడు తండ్రి ఓంకార్ పేరు మీద. అయితే ఈ జంట ఇప్పుడు గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. వారి లైఫ్లో మరో ముందడుగు వేయబోతున్నాము అంటూ వారి ఛానల్లో కాసేపటి క్రితం ఓ వీడియోని షేర్ చేసుకుంటూ అందరి బ్లెస్సింగ్స్ని, లవ్ని, సపోర్ట్ని కావాలి అంటూ తెలియజేశారు. అసలు విషయానికి వస్తే శ్రీవల్లి కలెక్షన్స్ అనే పేరుతో హైదరాబాద్లోని చందానగర్లో ఓ స్టోర్ని ఓపెన్ చేయబోతున్నారు. ఈ స్టోర్లో అన్ని రకాల డిజైనర్ క్లాతింగ్ ఉంటుందట. శ్రీవల్లి కలెక్షన్స్ ఇప్పటికే 2 బ్రాంచ్లని కలిగి ఉందట. మూడవ బ్రాంచ్గా వారితో కొలాబరేట్ అయ్యి ఈ బ్రాంచ్ని వీరు ఓపెన్ చేయబోతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ విషయం తెలియగానే చాలామంది కాంగ్రాట్స్ చెప్తున్నారు. మీరు సీరియల్స్లో ఎలా సక్సెస్ అయ్యారో ఈ బిజినెస్లో కూడా సక్సెస్ అవ్వాలి అంటూ కీర్తి కూడా అక్క మంజులాకి ఆల్ the బెస్ట్ని చెప్పింది.